కటి విరాజిత పీత కౌశేయ శాటితో వితత కాంచీ గుణద్యుతి నటింపన్ ఆలంబి కంఠహారావళి ప్రభలతో కౌస్తుభరోచులు గ్రందుకొనగా నిజకాంతజిత తటి త్వరజ కర్ణ కుండల రుచులు గండద్యుతుల్ ప్రోధిసేయ మహనీయ నవరత్నమయ కిరీట ప్రభానిచయంబు దిక్కుల నిండబర్వా వైనతేయాంస విన్యస్త వామహస్త కలిత కేయూరవలయ కంకణములొప్పన్ అన్య కరతల భ్రమణీ కృతానుమోద సుందరాకార లీలారవిందమరా. ఎప్పుడైతే శ్రీ మహావిష్ణువును దర్శనం చేసుకుందామని సనక సనందన సనత్కుమార సనత్సుజాతులు వైకుంఠానికి వెళ్ళారో వారిని ఏడవ ద్వారం దగ్గర జయ విజయులు అడ్డుకున్నారు. అప్పుడు ప్రభు దర్శనం కోసం కళ్ళు కాయలు కాచేలాగా వేచి చూస్తూ అంత దూరం వచ్చిన వారికి నిరుత్సాహంతో కూడినటువంటి బాధ కలిగినటువంటి నేపథ్యంలో ఆవేశం వచ్చి ఆ జయ విజయులిద్దరిని శపించారు. ఇక్కడ జరుగుతున్న కోలాహలాన్ని శ్రీ మహావిష్ణువు గమనించాడు. తన భక్తులైన వారంతా ఆవేశంతో ఊగిపోతూ ఉన్నప్పుడు వారిని ఆదరించి వారికి కర్తవ్యాన్ని బోధించటానికి ఆ శ్రీ మహావిష్ణువు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. అందుకే ఆయనే స్వయంగా ఆ జయ విజయులు సనక సనందనాదుల దగ్గరికి వచ్చాడు. అక్కడ ఆ స్వామి ఏతించి వారిని కరుణిస్తున్నటువంటి సమయంలో అద్భుతమైన ఆయన దర్శనాన్ని ఎలా మన ముందు పోతనామాత్యులు ఉంచారో ఒకసారి పరిశీలిస్తే హృదయం ఆనందారణవం అవుతుంది. ఎంత అద్భుతమైన దృశ్యం అది. కటి విరాజిత, కటి అంటే నడుము అంటే, విరాజిత అంటే విరాజిల్లుతున్న. ఏముంది ఆయన యొక్క నడుము దగ్గర? పీత కౌశేయ షాటి. అది షాటి అంటే వస్త్రం. అది ఎలా ఉంది? ఏ వస్త్రం అది? కౌశేయ షాటి అంటే పట్టు వస్త్రం. ఏ రంగులో ఉంది? పీత కౌశేయ షాటి. కటి విరాజిత పీత కౌశేయ షాటితో అంటే ఆయన పీతాంబరధరుడండి. పచ్చటి వస్త్రాన్ని అద్భుతమైన సౌందర్యంతో ప్రకాశిస్తున్న పట్టుబట్ట కట్టుకుంటాడు శ్రీ మహావిష్ణువు. మరి శివుడు ఏం కట్టుకుంటాడు? మృగ చర్మాన్ని ధరిస్తాడు.
ఏదైనా చెబుతున్న సత్యం ఒకటే. సరే, దాని తర్వాత చూద్దాం. మొదట అద్భుతమైన శ్రీమన్నారాయణుడి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని పోతనామాత్యుడు ఏ విధంగా మనకు అందజేస్తున్నాడో దాన్ని పరిశీలిద్దాం. కటి విరాజిత పీత కౌశేయ శాటితో వితత కాంచీ గుణ ద్యుతి నటింపన్. కాంచీ కొణ కాంచీరామా కరికల భకం అంటాంగా మనం. కాంచీ అంటే మొల నూలు, అవన్నీ వితత విస్తరిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన ధరించిన ఆయన మొల నూలు కూడా అద్భుతంగా ప్రకాశిస్తూ ఉంది. పీతాంబరధరుడైనటువంటి స్వామి యొక్క దివ్యమైనటువంటి సుందరాకారాన్ని వర్ణిస్తూ ఉన్నాడు. తరువాత ఆలంబి కంఠహారావళి ప్రభలతో గౌస్తుభరోచులు గ్రంథుకొనగా. ఆలంబి అంటే వేలాడుతూ ఉన్నాయి. ఏమిటి? కంఠహారావళి. మెడలో ఆయన లక్ష్మీదేవికే ప్రభు అండి. ఆయన దగ్గర ఆభరణాలకు తక్కువే ఉంటాయి. అందుకని అద్భుతమైనటువంటి చంద్రహారాలనండి, ముత్యాలహారాలనండి, సువర్ణాభరణాలన్నీ ఆయన కంఠంలో ప్రకాశిస్తూ ఉంటే, ఆయన వక్షస్థలంలో కౌస్తుభం ఉంది. ఈ కౌస్తుభమణి సముద్రం నుంచి ఉద్భవించింది. అద్భుతమైన ప్రకాశంతో అది ఉన్నది. ఇప్పుడు ఈ కంఠహారావళీల ప్రభలు, ఆ కౌస్తుభమణి యొక్క దీప్తులు రెండు కలిసిపోయాయిట. కాబట్టి అసలే అమిత తేజస్సుతో ప్రకాశించే శ్రీమన్నారాయణమూర్తి, ఆయన ఒంటి మీద పీతాంబరంతో పచ్చటి కాంతులను వెదజల్లుతూ ఉన్నటువంటి మ్రొలనూలుతో ఉన్నటువంటి వస్త్రము, ఆ తరువాత కంఠంలో సువర్ణాభరణాలు, వక్షస్థలంలో కౌస్తుభమణి, ఇవన్నీ అద్భుతమైన వెలుగులను ప్రకాశిస్తూ ఉంటే నిజకాంతి జిత తటి వ్రజకర్ణ కుండల రుచులు, ఆయనకు చెవులకు కర్ణకుండలాలు పెట్టుకున్నాడు. ఎప్పుడైతే ప్రకాశిస్తున్న బంగారు ఆభరణాలను చెవులకు ఆభరణాలుగా ధరిస్తావో వాటికి ప్రకాశత్వం ఉంటుంది, అది అంతా విస్తరిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు చెవులకు పెట్టుకున్నటువంటి ఆభరణముల యొక్క కర్ణాభరణముల యొక్క ఆ కాంతి గండద్యుతులు ప్రోదిసేయ, ఆయన చెంపల మీద పడితే ఆ చెంపలు కూడా అద్భుతంగా ప్రకాశిస్తూ ఉన్నాయి. సామాన్యంగా షూటింగ్లో ఇక్కడ ప్రకాశవంతంగా ఉండాలని లైట్లు పెడుతూ ఉంటారు.
ఆయనకు కర్ణకుండలాలు అద్భుతమైన శోభతో ప్రకాశిస్తూ ఉంటే ఆయన ముఖారవిందం అంతా దేదీప్యమానంగా ప్రకాశిస్తుంది. ఏమిటి దీని అంతరార్థం తర్వాత చూద్దాం మళ్ళీ. మహనీయ నవరత్నమయ కిరీట ప్రభానిచయంబు దిక్కుల నిండబర్వా. ఇహ ఆయన నత్తి మీద ఒక సువర్ణ కిరీటం పెట్టాడు. నీల నగాగ్ర సన్నహిత భానుని భంగి అని మనం ఆ రాముణ్ణి వర్ణించేటప్పుడు చెప్పుకున్నాం. ఆయన నెత్తి మీద కిరీటాన్ని, భుజాన ఉన్న కోదండాన్ని. ఇక్కడ కూడా ఈ స్వామి యొక్క శిరస్సున ఉన్న ఆ కిరీటము మహనీయ నవరత్నమయ కిరీట ప్రభానిచయంబు దిక్కుల నిండబర్వా. ఆ ప్రకాశం అన్ని దిక్కులకు వెదజల్లబడుతూ ఉంది, అంతా ప్రకాశవంతంగా అయిపోతుంది. అలా ఆయన వస్తూ వైనతేయాంశ విన్యస్త వామహస్త, ఎడమ చేతిని ఆ గరుత్మంతుడి మీద పెట్టాడు. మరి ఆ ఎడమ చేతికి ఏమున్నాయి? కలిత కేయూర వలయ కంకణములొప్పన్. ఆ ఎడమ చేతికి కేయూరాలు, భుజకీర్తులు, మురుగులు, కంకణాలు ఇవన్నీ ఉన్నాయి. ఆ చేతిని వామహస్తాన్ని గరుత్మంతుడి మీద పెట్టాడు. ఇక అన్య కరతల భ్రమణీకృతానుమోద సుందరాకార లీలా అరవిందమరా. ఈ కుడి చేతిలో భ్రమణీకృతానుమోద అరవిందం, అరవిందం అంటే పద్మం ఉందండి. దాన్ని ఏం చేస్తాడు? ఇలా విలాసంగా తిప్పుతున్నాడు. మనం కనుక కీ చైన్ జలుగులు ఇట్టి చిట్టి తిప్పుతాం కదా, కానీ ఆయన ఆ తామర పువ్వును, పద్మాన్ని చేతిలో ధరించి ఇలా ఇలా తిప్పుతూ ఎడమ చేతిని గరుత్మంతుడి మీద వేసి అలా నిలబడ్డట స్వామి. దాన్ని చూసేసరికి సనత్కుమార, సనత్సునాద, సనక సనందనాదులందరూ కూడా ఆనందంతో పరవశించిపోయారు. దీనికోసం కదా మనం ఇంత గొడవ పడుతున్నది. నిజానికి జయ విజయులు ద్వారపాలకుల దగ్గర ఉంటే వాళ్లతో సనక సనందనాదులు గొడవ పడ్డారు. అంటే పరమాత్ముని యొక్క దర్శనం కావాలి అంటే నీకు అడ్డంగా రెండు నిలుస్తాయి, ఒకటి అహంకారం, ఒకటి మమకారం. ఈ రెండింటితో నువ్వు గొడవ పడాలి, వాటిని శపించి భూమి మీదకి పంపించేయాలి. అప్పుడు నువ్వు పరమాత్ముడి దగ్గరికి వెళ్ళగలుగుతావు. ఆయన అద్భుతమైన దివ్యమంగళ విగ్రహం యొక్క దర్శనం ఎప్పుడైతే నీకు కలుగుతుందో అప్పుడు నీలో ఉన్నటువంటి వికారాలన్నీ కూడా అంతర్ధానమై. అందుకే ఇక్కడ అప్పటిదాకా ఘర్షణ పడుతూ ఉన్నటువంటి సనక సనందనాదుల యొక్క చిత్తం ఎంత వ్యాకులతతో ఉన్నదో అదంతా మర్చిపోయారు వాళ్ళు.
ఆయన ఆభరణాలు అంటే హంసైరప్యతి లోభనీయ గమనే హారావళి ఉజ్వలాం హిందోళద్యుతీరపూరిత తరే హేమాంగదే కంకణే మంజీరౌ మణికుండలే మకుటమప్యర్థేందు చూడామణిం నాసాముక్తికమంగుళీయ కటకౌ కాంచీమపి స్వీకురు అని మనం మంత్రమాతృక వర్ణమాల స్తోత్రంలో షోడశోపచారాలు చేసేటప్పుడు అమ్మవారి యొక్క ఆభరణాలన్నీ జ్ఞాపకం చేసుకుంటాం. ఎందుకని? దాని అంతరార్థం ఏమిటి అంటే అవన్నీ ప్రకాశిస్తూ ఉంటాయి. ఆభరణాలన్నీ ఆ స్వామివారి యొక్క పక్కన ఉన్నటువంటి సంచార దేవతా స్వరూపాలు. వాటన్నింటికీ కూడా శక్తులు ఉంటాయి, అందుకే అవి ప్రకాశిస్తూ ఉంటాయి. ఆయన ఒంటి మీద ఉన్నటువంటి ఆభరణాలన్నీ ఒక కాంతితో ఇంకొకటి కలిసిపో ఆలంబి కంఠహారావళి ప్రభలు కౌస్తుభ రోజుల కందుకొనగా, ఆయన వక్షస్థలంలో కౌస్తుభమణి ఉంది, మెడ మీద కంఠహంలో అనేకమైన స్వర్ణాభరణాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి వెలుగులు విరజిమ్మబడుతూ ఉన్నాయి, అక్కడి నుంచి ప్రకాశం ఉద్భవిస్తూ ఉంది. ఈ రెండు కలిసిపోయాయి అంటే ఎప్పుడైతే స్వామిని నువ్వు తలుచుకుంటావో, తన వెంటన్ సిరి లచ్చి వెంట నవరోధ వ్రాతమున్ దాని వెనుకను పక్షీంద్రుడు దాని పొంతను ధన కౌమోదకి శంఖచక్ర నికాయంబు నారదుండు ధ్వజనీకాంతుడు రావయచ్చిన వైకుంఠపురమునంగలుగు రావాల గోపాలము అంటాం మనం. అక్కడ లక్ష్మీదేవి వస్తే ఆయన అంటే గరుత్మంతుడు వస్తే ఆయన అంటే అవరోధ వ్రాతవంతు వస్తే నారదుడు వస్తే ధ్వజనీకాంతుడు వీళ్ళంతా వచ్చారు అని చెప్పుకోవడంలో అంతరార్థం ఏమిటి అంటే, ఒక్కసారి శ్రీమన్నారాయణ నువ్వు తలుచుకున్నావా చాలు, ఆయనతో ఉన్న పరివార దేవతలంతా నీ సొంతం అయిపోయి నీకు బానిసలైపోతారు. ఆ ప్రకాశం నిన్ను ఆనందంలో ముంచేస్తుంది. అందుకే దిక్కుల నిండబర్వా. ఏమిటి దిక్కులనంతా కమ్మి ఉంది? మహనీయ నవరత్నమయ కిరీట ప్రభాని చెయ్యంబు. ఆయన శిరస్సు మీద ఉన్న కిరీటాన్ని ఎప్పుడైతే నువ్వు ధ్యానిస్తావో నీ దిక్కులన్నీ కూడా ప్రకాశంతో నిండిపోతాయి. అందుకే రోజు ఉదయం అభిషేకం చేసేటప్పుడు ఆ పంచముఖంలో ఉన్నటువంటి పరమేశ్వరుడిని కీర్తిస్తాం. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. పూర్వముఖాయ నమః, దక్షిణముఖాయ నమః. ఇలా ఐదు దిక్కులలో ఉన్నటువంటి ఆ స్వామిని ఐదు ముఖాలతో మనం తలుచుకుంటూ తర్వాత ఊర్ధ్వముఖము అధోముఖం.
10 దిక్కులలో కూడా ప్రకాశిస్తున్నటువంటి ఆ స్వామి తేజస్సే నిన్ను కాపాడుతుంది. ఇది నువ్వు పట్టుకోగలిగితే ఆయన ఎందుకు కీర్తిస్తున్నావు అన్న విషయం అర్థమవుతుంది. ఇది ఒకటైతే మీరు మళ్ళీ ద్వితీయ స్కంధంలో ఒక్కొక్కసారి వెళ్ళండి. మనం భాగవతాన్ని అధ్యయనం చేసేటప్పుడు ఇవాటికి ఇది బాగుంది అని వదిలేస్తే కుదరదు. ప్రతిసారి అంతకు ముందు చదివిన దాంతో మనం అన్వయించుకుంటూ ఉంటేనే ఈ పద్యం యొక్క అంతరార్థం మనకు అవగతం అవుతుంది. అక్కడ శుకుడి దగ్గరికి పరీక్షిత్తు వచ్చి నాకు ముక్తి కావాలి అంటే ఏం చెప్పాడు ఆయన? అష్టాంగ యోగం సాధన ఏమని చెప్తూ తత్రైకావయవం ధ్యాయేత్ అవ్యుచ్ఛిన్నేన చేతస మనో నిర్విషయం యుక్త్వా తత కించన నత్పరం పరం తత్పరమం విష్ణోః మనో ఎత్ర ప్రసీదయతి అని చెప్తాడు. ఎప్పుడైతే ఆ స్వామి యొక్క ఒక్కొక్క అవయవాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోగలుగుతావో అప్పుడు నీ ఆ అవయవాలు కలిగిన నీవు వాటిలో ఉన్న కల్మషమంతా పోగొట్టుకొని ఆనందంగా ఉండగలుగుతావు. అది చెప్పటమే ఆ స్వామిని అవకాశం దొరికినప్పుడల్లా కీర్తించడం. ఆ నామం యొక్క ప్రాశస్త్యాన్ని నారాయణుని దివ్య నామాక్షరములపై కరగని మనములు కఠిన శిలలు అని 10 సార్లు అనుకోగానే ఆయన నామం గుర్తుకు రాగానే నీ హృదయం కరిగిపోతుంది. మురవైరి కథలకు ముదితాశ్రు రోమాంచిత మిళితమై ఉండని మేను బొద్దు. ఆయన కథలు వింటూ నీ కంటి వెంట ఆనందాశ్రువులు రాకపోతే నీ శరీరం కాదా ఇది కట్టె మొద్దు అని 10 సార్లు అనుకుంటేనన్నా మనలో ఉన్న జడత్వము కరిగి చైతన్యము వెల్లివిరిసి అద్భుతమైన ఆ స్వామి యొక్క దివ్య మంగళ విగ్రహాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ధరించిన ఆభరణముల యొక్క ప్రకాశత్వాన్ని జ్ఞాపకం చేసుకుంటూ జీవితాన్ని ధన్యం చేసుకునే అవకాశం మనకు సిద్ధిస్తుందని ఇంత వివరంగా ఆ స్వామి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని ఇలాంటి పద్యాలు ఎన్నుంటాయో మనకు భాగవతంలో. మనం ఎంత అదృష్టవంతులు అండి. సరే, సంస్కృతంలో ఉన్నాయి కాదనం, మనం సంస్కృతమే అందరూ చదువుకుంటారు. కానీ తెలుగులో ఇంత అద్భుతమైనటువంటి భాషతో పదములను ప్రయోగిస్తూ కరణములకు ఆనందాన్ని కలిగిస్తూ హృదయాన్ని పరవశింపజేస్తూ అద్భుతమైన ఆ భగవత్ స్వరూపాన్ని నీ కన్నుల ముందు ఆవిష్కరింపజేస్తూ బాగుపడండిరా అని సందేశాన్ని ఇస్తున్నప్పుడు ఇప్పటికి కూడా మాకు అక్కర్లేదు అంటే మిమ్మల్ని ఎవడు రక్షించగలుగుతాడు? ఆ భావన కలుగుతుంది ఒక్కొక్క శ్లోకాన్ని ఒక్కొక్క పద్యాన్ని చదువుతూ ఉంటే. అందుకే 27 నుంచి 2వ తారీఖు దాకా భాగవత సప్తాహం కాగానే ఇంకొకళ్ళు అడగగానే ఎప్పటి నుంచి పెట్టుకుంటామంటారు గురుగారు, మరి మీకు 27 నుంచి 2 దాకా ఉందంటే 4వ తారీఖు నుంచి పెట్టుకున్నాను. మరి ఒక్కరోజు గ్యాప్ సరిపోతుందంటే నాకు ఆ ఒక్కరోజు గ్యాప్ ఎందుకు అనిపిస్తుంది అన్నాను. ఎన్నిసార్లు చెప్పుకున్నా ఎంతసేపు చెప్పుకున్నా ఇంకా ఇంకా బాగా అనిపిస్తూ ఆ అనుభవం అనేది నీకు ఆనందాన్ని కలిగిస్తున్నప్పుడు ఎందుకు కాదంటావు దాన్ని? ఎందుకు కాదనాలి?
అందుకే కటి విరాజిత పీత కౌశేయ చాటితో వితత కాంచీ గుణద్యుతి నటింపన్ ఆలంబి కంఠహారావళి ప్రభలతో కౌస్తుభరోచులు గ్రంథు కొనగా నిజ కాంత జిత తటి వ్రజ కర్ణ కుండల రుచులు గండజ్యుతుల్ ప్రోదిశయ మహనీయ నవరత్నమయ కిరీట ప్రభానిచయంబు దిక్కుల నిండబర్వా వైనతేయాంస విన్యస్త వామహస్త కలిత కేయూరవలయ కంకణములొప్పన్ అన్యకరతల భ్రమణీకృతానుమోద సుందరాకార లీలారవిందమరా. ఓం.